సోదరులందరికీ, మా మిత్రులు, ప్రేక్షకులు, మరి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా అందరికీ కూడా నమస్కారం. ముందుగా అందరికీ ఈ చేనేత దినోత్సవ, జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. ఇది మనం చాలా గర్వంగా చేసుకునే ఈ యొక్క హ్యాండ్లూమ్ డే, చేనేత దినోత్సవం. అంటే ఈ ఈ చేనేత దినోత్సవం జరుపుకునే ముఖ్య కారణం ఏంటంటే, చేనేత పరిశ్రమలో ఉన్నటువంటి నేతల స్థితిగతులు ఎట్లున్నాయి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఎట్లున్నాయి, వాళ్ళ బాగున్నారా, వాళ్ళ ఇబ్బందులు ఏంటి, వాళ్ళకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయి, మరి వాళ్ళ స్థితిగతులు తెలుసుకుంటూ వాళ్ళ గౌరవ గౌరవంగా గౌరవం పెంచేలాగా, వాళ్ళకి ఆర్థిక స్థితిగతులు పెరిగేలాగా చేయాల్సిన కార్యక్రమాల మీద మరి ఈ సెలబ్రేషన్ చేసుకుంటూ వీటన్నిటి మీద కూడా మాట్లాడడానికి ఈరోజు అందరం కూర్చున్నాం. మరి అట్లనే ఈ సందర్భంగా ఉదయం తొమ్మిదిన్నరకు మరి చేనేత దినోత్సవ ర్యాలీ కూడా చేసుకున్నాం. రాగి ఖమ్మం నుంచి మొదలుకొని ఇక్కడ దాకా అందరం పాల్పంచుకున్నాం. ఓకే, చాలా సంతోషం మీ అందరితో పాల్పంచుకోవడం, ఇది గొప్ప విషయం. అనేక సందర్భాల్లో నేతల తరఫున ధర్నా చేసాం, ఒకసారి రెండుసార్లు చేయలే. నాడు మేము అపోజిషన్ ఉన్నప్పుడు కూడా కోదండరాం గారు వచ్చిండ్రు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చిండ్రు, పోచంపల్లిలా పెద్ద ఎత్తున ధర్నా చేసాం, చేనేత సమస్యల మీద ధర్నా చేసాం, పోరాటం చేసాం. మీరు ధర్నాలో పాలు చేసినప్పుడు మేము వచ్చి పాల్పంచుకున్నాం. సో ఈ విధంగా మీ సమస్యలన్నీ దాదాపుగా మాకు తెలిసినాయి, దాదాపు ఎన్ని పూర్తి స్థాయిలో మాకు తెలుసు. ఎందుకంటే ఈ పోచంపల్లి ఏదైతే ఈ నేతలు ఎక్కువ ఉండేదంటే మన జిల్లాకు సంబంధించి ఎక్కువ పోచంపల్లి. అక్కడ మునుగోడు పుట్టపాక కానీ, చౌటుప్పల్ ఆ ప్రాంతం, నారాయణపూర్ కానీ, ఇక్కడ ఆర్ఎస్ దిక్కు కానీ అంతటా కూడా ఉన్నారు. మా వలిగొండ మండలంలో కూడా వలిగొండ కేంద్రంలో ఏడు వందల మంది నేతలు ఉన్నారు. అక్కడ నేత కుటుంబాలు ఉన్నాయి. పోచంపల్లిలో రెండు వేల కుటుంబాలు ఉంటాయి, మినిమం రెండు వేలు ఉంటాయి. ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో పన్నెండు వేల జియో ట్యాగులు ఉన్నాయి. ఇక్కడ అంతే కదా, పన్నెండు వేల జియో ట్యాగులు ఒక్క మన జిల్లాలో ఉన్నాయి. కరెక్ట్ కదా? మేజర్ ఇక్కడ ఉంది. ఇంతకుముందు మీరు చెప్పినారు, నలభై ఐదు వేల కోట్ల రుణం ఉంటే ఇరవై ఐదు కోట్లు మన జిల్లాకే ఉంది. రాష్ట్రం మొత్తం నలభై ఐదు వేల కోట్లు అంటే మన జిల్లాలో ఉన్నాయంటే ఎంతగా మనలో మరి ఈ ఈ నేత మీదనే ఆధారపడి ఉన్న ఈ కుటుంబాలు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో అట్లాంటి నేత సమస్యల మీద చాలాసార్లు మాట్లాడాం, చాలాసార్లు అన్నీ కూడా తెలుసుకున్నాం. ఒకటి ఏంటంటే ఇది ఇది పురా పురాతనమైనటువంటిది, మన సంస్కృతి సంప్రదాయాలను నిలబెట్టుకుంటూ, ఒక ఆచార సంప్రదాయాలను నిలబెట్టుకుంటూ ఏదైతే నే నేతలను చేసే ఏదైతే చీరలు ఉన్నాయో ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. పోచంపల్లి చీర అంటే ఇక ఈ మధ్య వచ్చిన ఇక్కత్ శారీ కానీ ఇవన్నీ ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయిన చీరలు. అంటే అట్లాంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చీరలు చేస్తున్న మరి నేతన్నలు అట్లాంటి సంప్రదాయాన్ని మరి దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఒక ఆరు నెలల కింద బహుశా మన ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి గారు వచ్చినప్పుడు అక్కడ ఆ స్టాల్స్ పెట్టినప్పుడు ఆ చీరలు ఆ స్టాల్ చూసాం. ఎందుకంటే ఎప్పుడు చూసే అవకాశం మనకు రాదు. ఆ స్టాల్స్ లో చూసినప్పుడు ఒక్కొక్కరు ఆ నేసిన చీరలు చూస్తుంటే అవి నిజంగా అద్భుతంగా ఉంటాయి, అద్భుత కళాఖండాలుగా ఉంటాయి. ఒక్కొక్క చీర ధర ఎంతంటే లక్ష లక్షన్నర రెండు లక్షల రూపాయలు ఉంటుంది. ఎన్ని రోజులు నేసిందంటే మూడు నెలలు నేసినాం, ఆరు నెలలు నేసినాం అన్నట్టు. అంటే అన్ని నెలలు కష్టపడి ఒక ప్యాషన్గా, అంటే ఏదన్నా ఒక ఒక ఏది ఒక ఆర్థిక లాభం కోసం ఒక కమర్షియల్ బెనిఫిట్ కాకుండా ఒక ప్యాషన్గా ఆ వృత్తి మీద పూర్తిగా మనసు కేంద్రీకరించి అంటే ఒక ప్యాషన్గా చేసినట్టే అట్లాంటి కళాకారులు అట్లాంటి వాళ్ళు ఆడ దాదాపు ఒక వంద మందికి పెట్టిండ్రు ఆడ స్టాల్స్. ఆ శారీ చూస్తుంటే ఒకదానికొకటి నిజంగా అబ్బురపరిచేలాగా ఉన్నాయి. అంటే అట్లాంటి కళ, అట్లాంటి సంప్రదాయాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇది చాలా గొప్ప విషయం. అంటే అనాదిగా ఈరోజు టెక్స్టైల్ మిల్స్ వచ్చి ఉండొచ్చు, ఈరోజు పెద్ద పెద్ద మిల్స్ వచ్చి ఉండొచ్చు, ఈరోజు ఇవన్నీ ప్రొడ్యూస్ చేస్తుండొచ్చు, కానీ అనాదిగా ఈ సాంప్రదాయం ఉన్నందుకు, ఈ కళ ఉన్నందుకే నాడు ఏదైతే కూడు గూడు బట్ట అంటారు కదా, ఆ బట్ట మొదలిచ్చింది మానవుల కంటే ఈ నేతలనే ఇచ్చింది. ఇంకా ఎవరో కాదు. తర్వాత మిల్లులు వచ్చినాయి, తర్వాత ఇవన్నీ జరిగినాయి. సో అట్లాంటి నేతన్నలను ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక సమస్యలు మీ ముందున్నాయి. మరి ఈరోజు దాదాపు అరవై లక్షల మంది రైతులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మేలు చేస్తుంది. ఏ ప్రభుత్వం చేయలేదు. నాడు కాంగ్రెస్ హయాంలో జరిగింది, రాజశేఖర రెడ్డి గారి హయాంలో. ఈరోజు ఒక్క రాష్ట్రంలో ముప్పై వేల ఒక వేల కోట్లతోటి రైతుల రుణమాఫీ రెండు లక్షల వరకు చేస్తున్నామంటే చాలా గొప్ప విషయం. ఏ రాష్ట్రంలో ఎక్కడ జరగలే, కనీవిని ఎరగని రీతిలో అవుతుంది. వేరే వాళ్ళు మరి ప్రతిపక్షం కానీ ఎవరే కానీ అవుతుందా కాదా అని ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడినా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సాహసోపేతంగా అప్పుల రాష్ట్రంగా ఉన్నప్పటికీ కూడా రైతుల రుణమాఫీ చేసింది. అంటే నాకు ఒకటేమనిపిస్తుంది అంటే మీ అందరి ఆలోచన కూడా అట్లనే ఉంది. ఈరోజు కొద్దిమంది ఉన్నారు, అరవై లక్షల మంది, ఓ పక్క రైతులు ఉండొచ్చు, ఆ రుణమాఫీ చేసినాం. ఈరోజు మొత్తం నేతన్నలంతా కూడా ఈ రాష్ట్రంలో బహుశా ఓ లక్ష ఉంటాయా, లక్ష మంది లక్ష ఉంటాయా ట్యాక్సీ మంది కూడా. అంటే పద్మశాలి కులం అంటే నేను ఈ యొక్క మగ్గాలు ఎన్ని ఉంటాయి? రెండు లక్షలు ఉంటాయా? సో రెండు లక్షల మంది. మరి రెండు లక్షల మందికి మేలు చేయడం ఈ ప్రభుత్వానికి పెద్ద ఇబ్బంది కాదు అంటే నేను అనుకుంటున్నాను.
ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా చెప్తున్నాను. నాకు నేతన్నలను చూసిన దాన్ని బట్టి, అంటే అనేక సందర్భాలు చూసిన పోచంపల్లి రాజకీయాలు కానీ, వాళ్ళతో కలవడం కానీ, మా మిత్రులతో కలవడం కానీ, మా దగ్గర ఉన్న తడక వెంకటేష్ గారి, తడక రమేష్ గారి, మా చంద్రకింది ఎవరు రమేష్ గారి, వీళ్ళంతా కూడా వీళ్ళందరినీ కలుస్తున్నప్పుడు మాకు లవ్ కుమార్ గారి, మా లవ్ కుమార్ ఈరోజు సార్ అన్న ఈ షర్ట్ వేసుకొని పోవాలని చెప్పిండు. ఆయన గురించి పంపించింది ఈరోజు ఈ మీదే ఇది ఆయన మంచిగా ఫిట్ చేసిండు, మెజర్మెంట్ లేదు, పర్ఫెక్ట్ ఫిట్ అయింది. ఇది వేసినాక చూసి అంటున్నారు, అరే చాలా బాగా సూట్ అయింది సార్ మీకు అని చెప్తున్నారు. సో అంటే.